న్యూరాన్ కణంలో ఉండే ఏటీపీని ఒక సెల్ ఫోన్లోని బ్యాటరీ సెల్తో పోల్చవచ్చు. ఏటీపీలోని ప్రాణశక్తిని బ్యాటరీ సెల్లో దాగి ఉన్న విద్యుత్ శక్తితో పోల్చవచ్చు. తల్లిదండ్రుల కలయికతో తల్లి గర్భంలో ఏర్పడిన పిండం లేదా జైగోట్లో ఏటీపీ అనబడే బ్యాటరీలు ఉంటాయి. వాటిలోని ప్రాణశక్తి అంటే చిత్రపటంలో చూపించిన ఏ కొంతకాలం వరకే పనిచేసి ఖర్చయిపోతుంది. మళ్ళీ కావాల్సినంత శక్తిని తల్లి నుంచే ఆ పిండం పొందుతుంది. అది తనతోనే ఉన్న బి అంటే ప్రాథమిక మనసు సహాయంతో జైగోట్ నుండే శరీరానికి కావలసిన అన్ని కణాలను సృష్టిస్తుంది. అలా సృష్టించిన ప్రతి కణంలో తల్లి నుంచి తీసుకున్న ఆహారం ద్వారా సృష్టించబడిన ఏటీపీ బ్యాటరీలు ఉంటాయి. అంటే శరీరంలో కొన్ని కోట్ల కొద్దీ ఏటీపీ బ్యాటరీలు ఉంటాయి. ఇక జీన్స్ పుస్తకం లేదా ప్రాథమిక మనసు అనేది ఎన్నో అధ్యాయాలు కలిగిన గ్రంథం లాంటిది. ఏటీపీ బ్యాటరీల లాగే ప్రాథమిక మనసులు కూడా కోట్ల కొద్దీ ఉంటాయి. అవి న్యూరాన్లతో సహా అన్ని జీవకణాలలో ఉంటాయి. శరీరంలో జరిగే ఒక్కో రకం అవయవం పనికి ప్రాథమిక మనసులో ప్రత్యేకంగా ఒక్కో అధ్యాయం ఉంటుంది. ఆ అధ్యాయాలలో జీన్స్తో రాయబడిన సమాచారం మరియు సూచనలు ఉంటాయి. ప్రతి అవయవం పనులకు ప్రాథమిక మనసు యొక్క అన్ని అధ్యాయాల జీన్స్ ప్రాణశక్తి చేత చదవబడవు. అంటే అవయవాన్ని బట్టి అందులో దాని పనికి సంబంధించిన అధ్యాయమును మాత్రమే ప్రాణశక్తి చదివి అందులోని సూచనలను పాటిస్తుంది. మెదడు చేసే పనికి సంబంధించిన అధ్యాయమును మాత్రమే మెదడు కణాలలోని ఆత్మశక్తి చదివి అందులోని సూచనల ప్రకారంగా మెదడుకు సంబంధించిన అన్ని పనులు చేస్తుంది. అలాగే అన్ని ఇతర అవయవాలు కూడా వాటికి సంబంధించిన అధ్యాయములను మాత్రమే ప్రాణశక్తి జీన్స్ పుస్తకము నుండి చదివి అందులోని సూచనల ప్రకారంగా పనులు చేస్తుంది. మిగతా జీన్స్ వదిలివేయబడతాయి. బీని అంటే ఏ బీని చదవడంనే జీన్ ఎక్స్ప్రెషన్ అంటారు. ఏబిసి డిఈతో కలిసి పొందిన ఓటమి లేదా గెలుపు అనబడే రెండిటిలో ఏదో ఒక ప్రాపంచిక అనుభవం వల్ల డిలోని ప్రాపంచిక సమాచారం మరియు సూచనలు మారతాయి. ఆ మార్పు వల్ల ఏ బిలోని మెదడుకు సంబంధించిన అధ్యాయంలో కొన్ని పాత జీన్స్ను చదవక అంటే ఆఫ్ చేసి కొత్త వాటిని చదువుతుంది, అంటే కొత్త వాటిని ఆన్ చేస్తుంది.
అంటే జీన్స్ పూర్తిగా మార్చబడవు లేదా తీసివేయబడవు. ధ్యానంతో మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలు మారడం అంటే వాటికి సంబంధించిన జీన్స్ ఆఫ్ చేయబడతాయి. ప్రతి న్యూరాన్ కణంలో ఏ మరియు బి ఉంటాయని పైన చిత్రపటంలో చూపించడం జరిగింది. పుట్టినప్పుడు పసిపాప మెదడులోని న్యూరాన్లు ఒకదాంతో మరొకటి రెండు దారుల ద్వారా కలపబడి వాటి ద్వారా సమాచార మార్పిడి జరుగుతుంది. ఒకటి ప్రపంచ సమాచారం వెళ్ళే దారి, రెండవది ఏ ప్లస్ బి కలిసి తీసుకున్న నిర్ణయాలు లేదా సూచనలు ప్రయాణించే దారి. ఆ వచ్చే దారిలో మరియు పోయే దారిలో జ్ఞాపకాల వంతెనలు ఉంటాయి. ఆ వంతెనలను సైనాప్స్ అంటారు. ఈ రెండు దారులలోని వంతెనలు మొదట్లో బలహీనంగా ఉంటాయి. అనుభవంతో ఆ దారులలో సమాచార మరియు సూచనల ప్రయాణం జరుగుతుంది. జ్ఞాపకాలు గట్టిపడతాయి. ఆ జ్ఞాపకంతో ఆ వంతెన కూడా బలపడుతుంది. వాటితో చిత్రపటంలో చూపించిన సి అంటే అహం, అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థ భావన కూడా బలపడుతూ పోతుంది. సి మరియు డి కలిపితే ద్వితీయ మనసు అవుతుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.